నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ అలాగే లియో డైట్ స్పెషలిస్ట్ విక్రమాదిత్య గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
సూర్యోస్మిత.
గురుగారు, Samantha పెళ్లి యాక్చువల్గా అంటే మిమ్మల్ని అడగాల్సిన క్వశ్చన్ వేరేది కాదు. ఆ పెళ్లికి సంబంధించి మూడంలోన ఆ పెళ్లి జరిగింది. అలాగే లింగభైరవి అమ్మవారి దగ్గర ఒక ఈషా ఫౌండేషన్ అనే ఆ ఆధ్వర్యంలో ఈషా లోపల జరిగింది కదా, అంటే దైవికంగా జరిగిన వివాహము అని అంటూ ఉన్నారు. మీరేమంటారంటే భూతశుద్ధ వివాహము మౌడంలో జరిగింది, ఇదంతా శుభసూచకమేనా, పర్వాలేదు అంటారు?
ఒకటి ఏంటంటే అమ్మా, ఇప్పుడు జనాలందరూ ఒక్కసారి అలా అంటే Samantha పెళ్ళి జరుగుద్ది, విడాకులు జరిగిన తర్వాత ఆవిడ ఎవరో తోడు కావాలి, వయసులో ఉన్నారు, ఆవిడకు మంచి దైవిక కార్యక్రమాల్లో లేకపోతే ఆధ్యాత్మికంగా ఎదగాలనుకునే తపంతో ఉంది కాబట్టి ఒక తోడు అవసరం ఆవిడకి. అది చేసుకోవచ్చు చేసుకోకపోవచ్చు, అది వ్యక్తిగతం. కాకపోతే ఇక్కడ ఆవిడ ఒక సెలబ్రిటీ కాబట్టి అక్కడ ఒక కొత్త పదాన్ని విన్నాం.
ఆ దాని గురించే ఆ వివరణ ఏంటి అని.
వివాహం జరిగింది అన్నప్పుడు పెద్దగా ఎవరు పట్టించుకోరు, మంచిదే వివాహం అయితే మూడంలో పెళ్లి చేసుకుంది అంటారు.
అవును.
ఇక్కడ కొత్తగా ఒక పదాన్ని ఎలివేట్ చేశారు, భూతశుద్ధి వివాహం. ఈ అంటే సహజంగానే మనం ఏదైనా కార్యక్రమం చేసుకున్నప్పుడు గణపతి పూజ, పుణ్యాహవచనం అని చేస్తాం. పుణ్యాహవచనం ఏం చేస్తామంటే అక్కడ ఆ ప్రాంతం అంటే ఇంతకు ముందు మనం అక్కడ చేయకూడని పనులు, తినకూడని ఆహార పదార్థాలు ఇలాంటివి ఏమైనా చేస్తుంటే ఆ పుణ్యాహవచనం ద్వారా ఆ జలాన్ని మన్ అభిమంత్రించి ఆ జలంతో ఆ కార్యక్రమంలో కూర్చుంటున్నటువంటి వ్యక్తులను వాళ్ళకి వంశాభివృద్ధి జరగాలని, ఆర్థికాభివృద్ధి జరగాలని ఇవన్నీ చేస్తూ ఆ ఇల్లంతా కూడా ప్రోక్షణ చేస్తారు. ఇది ఒక రకమైనటువంటి శుద్ధి ప్రక్రియ. ఇందులో వివాహ ప్రకరణము, వివాహం అనేది ఒక కల్పం, ఒక ఒక ప్రాంతాల ప్రకారంలో ఒక్కొక్క రకంగా ఆ ప్రకరణం కల్పంలో ఉంటుంది, వివాహ కల్పంలో ఉంటుంది. అందులో భూతశుద్ధి అనేది ఒక భాగం.
ఓకే.
భూతశుద్ధి వివాహం అనేది సెపరేట్ కాదు, వివాహ ప్రక్రియలో అదొక భాగం. దాన్ని ఇలా హైలైట్ చేయడం జరిగింది. అంటే పబ్లిసిటీ కోసం కావచ్చు. ఇంకొకటి, దేవత ఎవరన్నారు, ఒకటి ఒక వివాహం జరుగుతున్నప్పుడు అంటే వైదిక విధానంలో వేదం ప్రకారం అక్కడ దేవత ఆరాధన ముందు గణపతి పూజ, తర్వాత స్త్రీతో జయించేది గౌరీ పూజ.
లింగభైరవి. అవును. గౌరీ పూజ, మంగళ గౌరి.
ఈ ఇంకా మిగతావన్నీ కూడా ఇప్పుడు నేను సూర్యోపాసకున్నమ్మా, వివాహ ప్రకరణలో గౌరీ పూజ బదులు సూర్య పూజ తప్పది, బాగోదు.
వినడానికి కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది.
వివాహం జరగాలంటే మంగళ గౌరి, మంగళం గౌరి, మంగళలింగ భైరవి అనరుగా అసలు. అంటే ఈ దేవతల పేర్లు ఇక్కడ మనం ఆచార సాంప్రదాయాలన్నీ కూడా వేదమే ప్రమాణం. వేదంలో ఉంటే వాటిని మనం వాడుకోవడంలో తప్పులేవు. ఈ పేర్లన్నీ ఉంటాయి, అవి వాటి వాటి సందర్భాల ప్రకారం వాడుకోవాలి. భైరవి, భైరవుడు అనగానే మనకు గుర్తొచ్చేది సునకము, ఆయన నగ్నంగా ఉండేటువంటి ఒక పరమాత్మ కనిపిస్తాడు. లింగ భైరవి అంటే మళ్ళీ అక్కడ స్త్రీ రూపం, భైరవుడు, భైరవి, ఇవన్నీ ఒక వ్యక్తికి సంబంధించినటువంటి దాన్ని వ్యవస్థాగతం చేయటం, ఒక వివాహంలో దాన్ని కలపటం వివాహానికి సాక్షి అగ్ని. ఏ సాంప్రదాయంలో ఉన్నా సరే అగ్ని సాక్షిగానే వివాహం జరగాలి. ఆ స్త్రీ సుమంగళిగా ఉండాలి, సుమంగళి, అందుకని మంగళగౌరి. వీటినే వాడాలి తప్ప ఆచారాలు మారచ్చు, ప్రాంతాలు మారచ్చు, కానీ సాంప్రదాయం మారదు. సాంప్రదాయానికి ప్రమాణం ఏంటి? వేదం.
అవును.
ఇక మీరు అన్నట్టు మూడమిలో వివాహం అంటే మూడం అంటే ఏంటో దాని అర్థం తెలియాలి. సూర్యుడికి దగ్గరగా ఏదైనా గ్రహం వస్తే దాని శక్తిని కోల్పోతుంది, మనకు కనపడదు. సూర్యుడు ఇక్కడ ఉన్నాడమ్మా, చంద్రుడు ఇక్కడ ఉన్నాడు, కనిపిస్తాడు. ఆయన వెనకాల ఉన్న లేదా ఆయనకి దగ్గరగా ఉన్న ఆయన యొక్క కాంతిలో మనం కనపడం. అందుకని తన సహజత్వాన్ని కోల్పోతుంది. ఇక్కడ శుక్రమౌఢ్యమి, రవికి దగ్గరగా శుక్రుడు ఉన్నాడు కాబట్టి ఈ సమయంలో శుక్రుడి అంటే భార్యాభర్తల మధ్య ఉండాల్సింది అటువంటి శుక్ర శ్రోణితం, శుక్రుడే వాళ్ళిద్దరూ అన్యోన్యతని పెంపొందించేది శుక్రుడే. ఇక్కడ మరి వాళ్ళిద్దరి మధ్య అన్యోన్యత లోపిస్తుందా? వీళ్ళేమో కొత్తగా వివాహం చేసుకోవట్లేదు. ఆవిడకి ఆల్రెడీ ఒక వివాహం జరిగింది, ఆయనకి ఆల్రెడీ వివాహం జరిగింది. వీళ్ళిద్దరూ కొత్తగా పరిచయం అవలా, ఇది పాత పరిచయమే. ఇప్పటి వరకు దాన్ని ఏమంటారు, మామూలుగా కలిసి ఉన్నారు, వ్యక్తిగతంగా కలిసి ఉన్నారు. వ్యవస్థగా మేమిద్దరం కలుస్తున్నామని ఒక మాట చెప్పడం కోసం ఒక ఈవెంట్, వివాహం అనేది ఒక ఈవెంట్, ఒక సెలబ్రేషన్ అంతే.
ఒక ఈవెంట్ లాగా అయిపోయింది.
అంటే వీళ్ళు ఎప్పుడో కలిశారు, అంటే రెండు మనసులు కలిసిన తర్వాత రెండు తనువులు కలవటం అనే కలవటం కోసం పెట్టినటువంటి ముహూర్తం. పబ్లిక్గా వీళ్ళిద్దరూ ఇష్టపడ్డారు అంటే స్వయంవర వివాహాలే ప్రధానం.
అవును. అవును.
ఇప్పుడు ఆ వివాహాలు లేవు, పెద్దలు కుదిర్చిన పెళ్ళిళ్ళు.
లేవు.
ప్రేమ వివాహాలు ఒక రకంగా చెప్పాలంటే స్వయంవర వివాహాలు లాంటివి, స్వయంగా ఎంచుకుని చేసుకున్నటువంటి వివాహాలు. ఆ స్వయంవర వివాహం తర్వాత ఇక శరీరాలు కలవటం అనేది ఇప్పుడు అది కామన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇది జరుగుతుంది, ప్రపంచానికి చెప్తున్నారు మీ ఇద్దరం కలిసాము. ఒకటేంటంటే అంటే ఇది మనకి మూడమి ఏదో మరి అంటే సాంప్రదాయాలు మనం ఇక్కడ చంద్రమానాన్ని అనుసరిస్తాం, తమిళనాడులో సౌరమానాన్ని అనుసరిస్తారు. తెలుసు అంటే ఆ ఆ వ్యవస్థను నడిపిస్తున్నటువంటి అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయకారులు ఎవరో ఉంటారు కదా ఈషా ఫౌండేషన్లో, వాళ్ళు ఏదో చూసుంటారు, ఆ చూసిన దాని ప్రకారం జరిగింది.
అవును.
ఒకవేళ వాళ్ళు పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, ముహూర్తాల పొరపాట్లు, వివాహాలు ముహూర్తం లేని వివాహాలు జరుగుతూ ఉంటాయి, జాతకాలు కలని వివాహాలు, వాళ్ళ తలరాతలు బాగోలేనప్పుడు ఇవన్నీ జరుగుతుంటాయి.
అంతే అంతే.
నేనంటే మీరు నన్ను అడగడం వల్ల అంటే చెప్తున్నాను, Samantha గారు నేను కలిశాను, ఆవిడకి మయోసైటిస్ అంటే ఇప్పుడు పబ్లిక్ అయింది.
అవును.
దానికి ముందే చెప్పడానికి ముందే నేను ప్రాణిక్ హీలింగ్ ప్రాక్టీస్లో ఉన్నప్పుడు నేను ఆవిడ వెళ్ళి కలవడం జరిగింది, కొన్ని డౌట్స్కి నేను చెప్పడం జరిగింది. ఇప్పుడు అంటే ఇప్పుడు లియో డైట్లో ఉన్నాను, దానికి పూర్వమే నేను అసలు అంటే ఆవిడకి ఎంత పేరు రాలేదు అప్పుడు, అప్పుడే స్టార్టింగ్లో ఉన్నారు.
అవును. అవును.
ఆవిడకి చెప్పడం జరిగింది. అందుకని పర్సనల్గా మాట్లాడుతుంది అంటే ఆవిడ టైం బాగాలేదు, మయోసైటిస్ అనే ఒక వ్యాధి ఇబ్బంది పెడుతుంది అంటే దానికి కారణం బుధుడు అవుతాడు. అలాగే కుజుడు కూడా కారకం, రక్తం చెడిపోతుంది, ఆటో ఇమ్యూన్ డిజార్డర్. దీనికి కారణం ఏంటంటే కుజుడు. కుజదోషం ఉన్న వాళ్ళకి వివాహాల్లో ఇబ్బందులు వస్తాయి, వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటాయి. అలాగే వాళ్ళకి చర్మ వ్యాధి ఇబ్బంది పెడుతుంది, స్కిన్కి బుధుడు కారకుడు, రక్తానికి కుజుడు కారకుడు. వీళ్ళిద్దరూ చెడిపోవడం వల్ల ఆటో ఇమ్యూన్ డిజార్డర్ వచ్చింది. అందుకని ఆవిడ జాతకంలో కుజబుధుల యొక్క ఇబ్బంది ఉండి ఉంటుంది.
ఓకే.
నాకు ఆవిడ వ్యక్తిగత జాతకాలు అయితే తెలియదు. తద్వారా ఒకవేళ ఇది జరిగిపోయింది, భగవంతుడి అనుగ్రహం ఆవిడ మీద పరిపూర్ణంగా ఉండి ఆవిడ ఏదైతే సంకల్పంతో వివాహం చేసుకున్నారో అది పది కాలాల పాటు నిలబడాలని కోరుకోవడం, ఇలాంటి తప్పులంటే ఇలాంటి వాళ్ళని చూసి ఇప్పుడు కొత్తగా మీరు భూతశుద్ధి వివాహాలు
అవును. ఇప్పుడు అడిగింది దానికే మిమ్మల్ని, అసలు అది సమ్మతమేనా? ఎందుకంటే మన వివాహం పద్ధతి ఒకటి ఉంటూ ఉంటాయి కదా.
లేదు, వైదిక విధానంలో ఈ వివాహం ఉండదు, అది ఒక భాగంగా ఉంటుంది, అదే ప్రధానం కాదు. వివాహం అంటే అగ్నిసాక్షి.
దీన్ని మళ్ళీ ఇన్స్పిరేషన్ గా తీసుకునే వాళ్ళు ఉంటారు ఇప్పుడున్న సొసైటీలో.
అందుకనే ఇప్పుడు ఇన్స్పిరేషన్గా దయచేసి ఇలాంటివి చెప్పకూడదమ్మా, బయటికి వాళ్ళు చెప్పకూడదు. వాళ్ళు వివాహం చేసుకుంది ఇష్టం, బయట తీసుకొచ్చి నేను పెళ్లి చేసుకున్నాను పలానా వ్యక్తిని అని చెప్పేస్తే సరిపోతుంది. ఈ భూత శుద్ధి వివాహం అనేది అంటే అక్కడ ఈషా ఫౌండేషన్ యొక్క పబ్లిసిటీ అయి ఉండొచ్చు, ఇక్కడ సమంతకి ఈ వివాహం చేసామని చెప్పడం కోసం అయి ఉండొచ్చు. తద్వారా ఇలాంటి వెర్రిపోకళ్ళు వస్తాయి కొత్తగా ఉన్నటువంటి యువతలు. సమంతకి చాలా మంది ఫ్యాన్స్ అబ్బాయిల్లోనూ ఉన్నారు, అమ్మాయిల్లో ఉన్నారు.
అవును.
దీన్ని దయచేసి ఆదర్శంగా ఆసరాగా తీసుకోకండి. వివాహానికి అగ్నిసాక్షి కావాలి, మనకు అది పూర్తిగా పోయింది. మళ్ళీ ఆ వివాహ వ్యవస్థను తీసుకురాగలిగితే ముహూర్త బలం అంటే ఇప్పుడు పెళ్ళి అంటే కెమెరాలు, వీడియోలు, ఫ్రీ వెడ్డింగు ఇవి ఎక్కువైపోయినాయి తప్ప ముహూర్తాన్ని చూడట్లేదు, శాస్త్రీయతను చూడట్లేదు, ధర్మాన్ని ఆచరించట్లేదు.
అవును. ఫోటోలు కాదు. అవును. అవును. అవును.
అందుకని మళ్ళీ అగ్నిసాక్షి వివాహాలు వస్తే